అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. వీరికి కూడా పెన్షన్కు అర్హులే, వీరు కూడా పెన్షన్కి అర్హులే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే రెండు వేల మూడు నోటిఫికేషన్ ద్వారా నియమితులైన తమకు పాత పెన్షన్ను వర్తింపజేయకపోవడానికి సవాలు చేస్తూ పలువురు ఉపాధ్యాయులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రెండు వేల మూడు నోటిఫికేషన్ ద్వారా నియమితులైన పిటిషనర్లకు రెండు వేల నాలుగు ఆగస్టు ముప్పై ఒకటి వరకు అమల్లో ఉన్న పాత పెన్షన్ పథకాన్ని వర్తింపజేయడం లేదన్నారు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన కాంట్రిబ్యూషన్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని వర్తింపజేయడం సరికాదన్నారు. అయితే రెండు వేల మూడు కంటే ముందు ఉన్న టీచర్ పోస్టుల ఖాళీల భర్తీకి రెండు వేల మూడులో జారీ చేసిన నోటిఫికేషన్ కింద ఎంపిక ప్రక్రియ మొత్తం రెండు వేల నాలుగు జూన్ కల్లా పూర్తయిందన్నారు. పాలనాపరమైన పాలనాపరమైన జాప్యం కారణంగా రెండు వేల ఐదు నవంబర్లో నియామక ఉత్తర్వులు జారీ అయ్యాయని టీచర్ల తరపున న్యాయవాదులు వివరించారు. అయితే మరి ఈ ఈ వీటిపై మంగళవారం విచారణ అయితే చేపట్టారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది రవిచందర్, న్యాయవాది బొబ్బిలి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ వాదనలను విన్న జస్టిస్ నగేష్ భీమ భీమపాక పరిపాలనాపరమైన కారణ కారణం వల్ల రెండు వేల నాలుగు జూన్లో ప్రక్రియ పూర్తవుతున్నప్పటికీ నియామకాలు ఆలస్యంగా జరిగాయని, అందువల్ల వీరు పాత పెన్షన్ పథకానికి అర్హులేనని తెలిపారు. వారికి పాత పెన్షన్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు కూడా జారీ చేశారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి వీరికి శుభవార్త అని చెప్పుకోవాలి. అలాంటి టీచర్స్ చాలామంది ఉంటారు కదా. సో ఇది ఫ్రెండ్స్.